హాయ్ అండి, welcome back to మన ఛానల్. నేను మీ హేమ. సో పక్కన స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా ఈ బ్యాటర్ అండి. ఈ క్రీమ్లా రెడీ చేసుకొని మనం హెయిర్కి అనేది నేను పక్కన ఇలా చూపిస్తున్నాను కదా, పక్కన ఇంకో స్క్రీన్ మీద కూడా లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ రెండు వైపులా కూడా చూపించిన విధంగా మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. మెయిన్ వచ్చి తమ్నైల్ చూసే ఉంటారు, దేనికోసం ఏంటి అనేది. మనకి చిన్న వయసు నుంచే వైట్ హెయిర్ రావడం అనేది సహజమైపోతుందండి. చిన్నపిల్లలు ఒక 6-7 సంవత్సరాల పిల్లల నుంచి వస్తే అది హార్మోన్స్ తేడా వల్ల వస్తుంది కాబట్టి హోమియోపతి అనేది వాడతారు అందరూ. అదే మనకు ఒక టీనేజ్ ఏజ్ వచ్చి ఒక 20 ఇయర్స్ అబోవ్ తర్వాత ఒక 22, 23 నుంచి స్టార్ట్ అయితే మాత్రం దానికి ఎక్కడ పరిష్కారం ఉండదండి. చాలా మంది ఈ చిట్కాలు తెలియక రంగు రాసుకోవడం అనేది మొదలెడుతున్నారు. బయట గార్నియర్ ఇంకా చాలా రకాలు వచ్చేసాయి, నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేది వచ్చాయి ఇప్పుడు. అవన్నీ యూజ్ చేయడం వల్ల హెయిర్ 4-5 తెల్ల వెంట్రుకలు ఉన్న దగ్గర ఒక 10-20 వస్తున్నాయండి. ఎందుకంటే కలర్కి ఆ హెయిర్ అనేది అలవాటు పడిపోతుంది. సో అలా మనం యూజ్ చేయకుండా చక్కగా ఇంట్లోనే ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం రోజులో వీక్లో 1 టైం కేటాయించుకుంటే తెల్ల జుట్టు నుంచి మంచి పరిష్కారం అనేది మనం కనిపెట్టవచ్చు. ఇప్పుడు నేను క్లియర్గా వీడియో అయితే క్లియర్గా చూపిస్తానండి. ప్రాసెస్ మొత్తం కూడా క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్గా చిక్కు తీసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఆయిల్ రాసుకున్నాను. నాకైతే ఇప్పుడు 29 ఇయర్స్ అండి. నాకైతే వైట్ హెయిర్ అనేది కామన్గా ఉంది, అక్కడక్కడ ఉంది, మరీ హెవీగా లేదు. సో నేనైతే రంగు రాసుకోవడం అనేది అస్సలు చేయడం లేదు. నా హెయిర్ చూసారు అక్కడక్కడ ఎర్రగా కనిపిస్తుందా? నేను ఈ చిట్కా యూజ్ చేసిన తర్వాత నా హెయిర్ అనేది ఎర్రగా మారుతుంది, అలాగే స్మూత్గా ఉంటుంది. అండ్ అలాగే హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు తగ్గిందండి. నేను నా వీడియోలో ప్రీవియస్ వీడియోలో మీరు వెళ్ళి చూస్తే హెయిర్ కోసం అయితే నేను చెప్పిన ప్రతిదీ కూడా మంచి యూస్ఫుల్ వీడియోసే. హెయిర్ ఫాల్ అనేది 100% క్లియర్ అవుతుంది, ఎందుకంటే నా హెయిర్ మీదే ప్రతిదీ చూపిస్తాను కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె అనేది స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని చక్కగా వాటర్ వేసుకోవాలి. ఒక మీకు ఎంత కావాలి పేస్ట్ అంటే అంత రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే నా హెయిర్ కొంచెం లాంగ్, మరీ లాంగ్ హెయిర్ కాదు, మీడియం అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ అనేది హీట్ ఎక్కాలండి. వాటర్ కొంచెం బాగా హీట్ ఎక్కాలి. ఇది నేను నైట్ టైం చేస్తున్నాను. నైట్ టైం అంటే మార్నింగ్ రాసుకున్నట్టయితే రాత్రి ప్రిపేర్ చేసుకోవాలి ఇది. ఇప్పుడు వాటర్ అనేది వేడయ్యాయి కదా, వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు టీ పొడి, బయట దొరికి ఏ టీ పొడి అయినా వాడచ్చు. డికాషన్ లాగా బాగా మరగాలి. చాయ్ పెట్టుకుంటాం కదా ఇంట్లో, టీ ఎలా రెడీ చేసుకుంటూ డికాషన్ బాగా దిగాలి అంటాం, అలాగే ఇది కూడా డికాషన్ బాగా దిగాలి, కలర్ అనేది బాగా దిగాలి, డికాషన్ బాగా మరాలి. అది 100% డికాషన్ 50% అయిపోవాలన్నమాట. అంత బాగా మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా మనం డికాషన్ అనేది రెడీ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, డికాషన్ ఏంటక్క అనొచ్చు మీరు. ఈ డికాషన్ మనం నైట్ టైం ప్రిపేర్ చేసుకోవాలి. ఏదైనా సరే మనం నైట్ టైం ప్రిపేర్ చేసుకుని పెట్టుకుని మార్నింగ్ హెయిర్ ప్యాక్ కానీ ఫేస్కైనా సరే ఏదైనా ప్యాక్ వేసుకుంటే మనకి యూజ్ అనేది ఉంటుంది. అలాగే మనకి రిజల్ట్ అనేది కూడా 100% ఉంటుంది కన్ఫర్మ్గా. ఇప్పుడు చూసారా, 50% అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. డికాషన్ ఎంత చక్కగా మరిగిపోయిందో మీరు చూసుంటారు కదా ముందుకని. ఇప్పుడు సగం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ డికాషన్ మొత్తం చల్లగా అయిపోవాలండి. అలానే ఫ్రీజర్లో పెట్టక్కర్లేదు. ఎండాకాలం నిజమే త్వరగా చల్లగా అవ్వదు, బట్ నో ప్రాబ్లం. బయట కొంచెం పక్కగా గాల్లో పెట్టేస్తే చల్లగా అయిపోతుంది ఒక 5 or 10 మినిట్స్లో. చల్లగా అయిన తర్వాత వడకట్టుకోవడమే. ఒక స్ట్రైనర్ తీసుకొని చక్కగా చాయ్ వడకట్టుకుంటాం కదా, అలా స్ట్రైనర్ సహాయంతో చక్కగా వడకట్టుకొని టీ పొడి వేరేగా డికాషన్ వేరేగా చేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఆ టీ పొడి మనం చాయ్కైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా మనం మొక్కల్లో వేసుకున్నా సరే మంచిదే. నెక్స్ట్ చూసారా, డికాషన్ అనేది రెడీ అయిపోయింది. దీనిలోకి ఇప్పుడు నేను యూజ్ చేసేది ఏంటంటే, ఇప్పుడు చూస్తున్నారా, దీనిలోకి నేను ఒక పౌడర్ అనేది వేసి కలిపి పెట్టుకుంటున్నానండి. దీన్ని నేను తెలుగులో గోరింటాకు అంటాం మనం. ఇప్పుడు వచ్చేసి అందరూ న్యాచురల్ హెన్నా పౌడర్ అంటున్నారు కదా, ఇది బంజారాస్తే నేను యూజ్ చేస్తున్నాను. ఎప్పటి నుంచో బంజారాస్తే యూజ్ చేస్తున్నానండి. ఇదైతే సిల్కీ స్మూత్ అనమాట hair. Natural henna with hair care herbs అనమాట. హెర్బల్ కంపెనీ వారిది బంజారాస్ది. చాలా బాగుంటుంది. సిల్కీ హెయిర్ అండి. హెయిర్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. మనం హెడ్ బాత్ చేసినప్పుడు కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది తప్పించి తర్వాత మాత్రం సిల్కీగా ఉండి స్మూత్ గా ఉండి వైట్ హెయిర్ అనేది అస్సలు కనిపించదు. అలాగే ఇది ఈ లిక్విడ్ లో మనం గోరింటాకు పౌడర్ అనేది కలుపుతాం కదా, ఆ కలిపిన తర్వాత గోరింటాకు కూడా నల్లగా పండిపోతుంది అనమాట. వెంటనే హ్యాండ్ వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ లో ఆ పౌడర్ ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసి చూస్తున్నారా, ఇలా ఎక్కడ బబుల్స్ లేకుండా చక్కగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చింది కొంచెం, అది నేను గోరింటాకు పెట్టుకుందామని పక్కన తీసి పెట్టుకున్నాను. ఇదైతే హెయిర్ పెట్టుకోవడానికి ప్యాక్లా రెడీ చేసుకున్నాను. ఇది ఓవర్ నైట్ అనేది మనం నానబెట్టుకొని చక్కగా ఉంచుకోవాలి. చూసారు, ఓవర్ నైట్ అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ అనమాట. ఇప్పుడు చూడండి, అది కలర్ కూడా చేంజ్ అయింది, కొంచెం రెడ్ కలర్ లోకి వచ్చింది కదా మొత్తం అంతా. ఇదంతా మనం హెయిర్ కి అనేది చక్కగా ప్యాక్ చేసుకోవాలి. హెయిర్ ప్యాక్ అనేది నీట్ గా చక్కగా వేసుకోవాలండి. పాయ పాయ తీసి వైట్ హెయిర్ ఎక్కడుందో మొత్తం టోటల్ హెయిర్ చిగుర్లు వరకు మొత్తం హెయిర్, మొత్తం లాంగ్ హెయిర్ అయితే మొత్తం అంతా ప్యాక్ చేసుకోవడానికి ఆ ప్యాకెట్ సరిపోతుంది. నాకైతే ఈ కొంచెం ప్యాక్ అనేది సరిపోతుంది, ఎందుకంటే మీడియం హెయిర్ కాబట్టి.
ఇప్పుడు వచ్చి టోటల్ ప్రాసెస్ చూసారు కదా, ఇదేనండి టోటల్ ప్రాసెస్ అనమాట.
ఓవర్ నైట్ నానిన తర్వాత చక్కగా ఇప్పుడు నేను నా హెయిర్ని రెండు భాగాలుగా రెడీ, అదే రెండు భాగాలుగా దువ్వుకొని, అంటే వేరే వేరే భాగం కింద, అంటే కలిపి రాసుకోవచ్చు, ప్రాబ్లం లేదా, అంటే మనకి ఈజీగా అవుతుంది.
మొత్తం రెడీ అయిపోయింది కోన్ లాగా. మనం ఇప్పుడు చేతికి పెట్టుకుంటే గోరింటాకు కూడా అయిపోతుంది, చక్కగా పండిపోతుంది అనమాట. చూసారా ఎంత చక్కగా పండుతుందో
సగం సగం హెయిర్ చిన్నప్పుడు జడలు వేసుకునే వాళ్ళం కదా, అలా రెండు జడల కింద పాయలాగా తీసుకొని చక్కగా ఇప్పుడు హెయిర్కి అనేది మొత్తం ప్యాక్ చేసేసుకోవడమే.
సార్ మీకు చూపిస్తాను లైవ్లోనే గోరింటాకు. సో ఇంట్లోనే ఈజీగా గోరింటాకు అనేది చేసుకోవచ్చు. మనం చిన్నప్పుడు ఉంటుంది కదా, కొబ్బరి చిప్పల్లో టీ పొడి వేసేసి గోరింటాకు, బెల్లం గోరింటాకు అని కూడా చేసేవారు చిన్నప్పుడు.
చూస్తున్నారు కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. ఓవర్ నైట్ నానింది కదండి.
టీ పొడితో అసలు ఇవన్నీ ఉండేవి కాదండి అప్పట్లో.
దీనిలో మనం పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు.
అప్పుడు బెల్లం గోరింటాకు, కొబ్బరి చిప్పలతో గోరింటాకు అని చాలా చాలా రకాలు ఉండేవి.
ఎండాకాలం పెరుగు కూడా కలిపి రాసుకుంటే హబ్బా తలపోటు, హెడాక్ అలాంటి ఏముండో. ఎక్కువ టెన్షన్స్ ఉన్నవారు చక్కగా దీనిలో ఓవర్ నైట్ నానబెట్టుకున్నప్పుడు చక్కగా పెరుగు కూడా ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని ఉంచుకుంటే
సో ఇప్పుడైతే చాలా రకాలు వచ్చేసాయి. కానీ అప్పుడు ఇంకా బోల్డ్. అప్పటికి హెల్త్ ఇష్యూస్ ఉండేవి కదా, ఇప్పుడు ఏది పెట్టుకున్నా సరే పడకపోయినా ర్యాషెస్ లాంటివన్నీ వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు ఇదైతే హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలండి.
ఏముంటుందంటే తల చల్లగా ఉంటుంది అంటారు కదా, మాడ అనేది చల్లగా ఉంటుంది.
మొత్తం టోటల్ అప్లై చేసుకోవాలి.
అన్ని రకాలుగా యూజెస్ ఉన్నాయండి.
నల్లగున్న హెయిర్ ఎర్రగా అవ్వదు, కానీ వైట్ గున్న హెయిర్ అయితే ఎర్రగా అయితే నలుపు అయితే అవుతుంది.
ట్రై చేస్తేనే తెలుస్తుంది, నా మాటలు వింటే కాదు.
సో మొత్తం ఈ లిక్విడ్ మొత్తం నేను పేస్ట్ లాగా, బ్యాటర్ పేస్ట్ లాగా రెడీ చేసుకున్నాను కదా, ఇదంతా మనం హెయిర్ అనేది పట్టించేసుకోవాలి బాగా.
ప్రయత్నించేసి నాకు కామెంట్లో కామెంట్ చేయండి, ఎలా అనిపించింది, తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి కరెక్ట్ సొల్యూషన్ దొరికిందా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఇప్పుడైతే నా హెయిర్కి అనేది నేను అప్లై చేయడానికి రెడీ అవుతున్నాను అనమాట. హెయిర్ని రెండు భాగాలుగా చేసుకొని దువ్వెన సహాయంతో, చూసారా వైట్ హెయిర్ అయితే బాగా ఎక్కువ ఉంది నాకు ముసలిదాన్ని అయిపోయినప్పుడే. సో ఇప్పుడైతే చక్కగా హెయిర్ ప్యాక్ చేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెం తీసి హెయిర్ ప్యాక్ అనేది వేసేసుకుంటున్నానండి.
ఇప్పుడు చక్కగా మొత్తం అంతా హెయిర్కి మాడికి పట్టేలాగా రాసుకోవాలి.
మొత్తం టోటల్ అంతా వేసేసుకుంటున్నాను ఆ గోరింటాకు పౌడర్.
ఈ గోరింటాకు నేను పక్కన కొంచెం తీసి ఉంచాను కదా, అది గోరింటాకు కింద కూడా మనం చక్కగా వేసుకోవచ్చు.
ఎందుకంటే వైట్ హెయిర్ ఉన్న దగ్గరే కాకుండా మొత్తం టోటల్ హెయిర్ అంతా కూడా రాసుకుంటే బెటర్ మనకి.
ఒక కవర్ తీసుకొని దానిలో గోరింటాకు వేసి చిన్న హోల్ పెట్టి కోన్లా కూడా పెట్టుకోవచ్చు.
మధ్య మధ్యలో హెయిర్ మనం వెనకైతే చూసుకోలేం కదండి, వైట్ హెయిర్ అనేది కామన్ గా ఉంటుంది. సో ఈ మొత్తం రాసుకోవడం వల్ల వైట్ హెయిర్ ఎక్కడున్నా సరే ఇది కలర్ తగిలి అది ఎరుపుగా మారి నలుపు అవుతుంది. అలాగా ఒక్క సడన్ గా నలుపు అవ్వదండి, ఒక్కసారిగా ఏదైనా సరే చాలా వీడియోస్ లో చెప్తారు ఆ వారంలో నలుపు అయిపోతుంది అని. కలర్ రాస్తే వారంలో అక్కర్లేదండి, అరక్షణంలో నలుపు అయిపోద్ది. ఇలా నేను చెప్పిన విధంగా రాస్తే ఒక 1 మంత్ లో మనకి బ్లాక్ హెయిర్ అనేది ఫామ్ అవుతుంది. ఎందుకంటే వైట్ హెయిర్ ఎప్పుడైనా సరే ఎర్రగా మారి ఆ ఎరుపు నుంచి నలుపు అనేది వస్తుందండి. చూసారా, రాసుకుంటుంటేనే గోరింటాకు చేతికి పండిపోతుంది, అంటే మనది సక్సెస్ అయిందనమాట. సో హెయిర్ కూడా అంతే కదా, ఎర్రగా చక్కగా మారుతుందనమాట. నెక్స్ట్ వచ్చేసి మొత్తం అంతా రాసుకున్నాను కదా, ఇప్పుడు ఆ హెయిర్ చిగుర్ల వరకు రాసుకుంటున్నాను. వైట్ హెయిర్ అనేది కింద వరకు ఫామ్ అవుతుంది కదా, ఓన్లీ పై వరకే ఉండదు కదా, అలా అనమాట. ఇప్పుడైతే ఒక సైడ్ అయిపోయింది కదండి, చూసారా మొత్తం అంతా హెయిర్ ప్యాక్ వేసి క్లిప్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ సెకండ్ సైడ్ అనమాట, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అనుకోండి, అలా రెండు సైడ్లు కూడా బాగా అప్లై చేసుకోవాలి హెయిర్ మొత్తం కూడా. చూసారా, వీడియోలో చూపించిన విధంగా చక్కగా హెయిర్కి అప్లై చేసుకొని చక్కగా ఒక 1 అవర్ ఉంచుకొని ఆరిన తర్వాత మరీ గట్టిగా రాయిలాగా అవ్వక్కర్లేదండి, జస్ట్ మామూలుగా ఆరిపోతే సరిపోతుంది. 1 అవర్ అనుకోండి, కరెక్ట్గా టైం చూసుకోండి, 1 అవర్. 1 అవర్ తర్వాత చక్కగా హెడ్ బాత్ చేసేసుకుంటే, ఫస్ట్ హెడ్ బాత్ చేసే ముందు కొంచెం ప్రాసెస్ కూడా చెప్తాను. ఫస్ట్ హెయిర్ మీద డైరెక్ట్ షాంపూ కానీ కుంకుడికాయ రసం కానీ పెట్టకూడదు. ఫస్ట్ హెయిర్ అంతా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ అంతా మొత్తం వాష్ చేసేసుకోవాలన్నమాట. ఒక 5 or 10 minutes hair మొత్తం క్లీన్ గా వాష్ చేసుకోవాలి. ఈ గోరింటాకు అంతా క్లీన్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనకు జిడ్డు ఉంటే కొంచెం షాంపూ పెట్టుకొని తలంటి పోసుకోవడమే.
నేనైతే సీకాయ కానీ కుంకుడికాయ కానీ పెట్టుకున్న దాన్ని. ఇప్పుడు అంత టైం మనుషుల దగ్గర ఎవరి దగ్గర ఉండడం లేదండి. త్వరలో ఒక మంచి వీడియో కూడా చేస్తాను, సీకాయ పౌడర్ ఎలా స్టోర్ చేసుకోవాలి, అలాగే కుంకుడికాయ పౌడర్ కూడా మనం ఇంట్లోనే ఎలా స్టోర్ చేసుకోవాలనేది. సో నెక్స్ట్ అయితే షాంపూ చేసుకుని హెడ్ బాత్ చేసేసుకొని చక్కగా తలకి టవల్ కట్టేసుకుంటే, వెంటనే టవల్ కట్టుకున్న తర్వాత మనం వెంటనే హెయిర్ అనేది తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి. అలా టవల్ కట్టుకుని ఉంచుకోకూడదు, టవల్కి కలర్ అంటేస్తుంది. చూసారా, మొత్తం హెయిర్ అంతా అప్లై చేసేసుకున్నాను, సెకండ్ సైడ్ కూడా. సో ఇప్పుడైతే మొత్తం కలిపేసి ఒక క్లిప్ లాగా పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు చూసారా, మొత్తం కలిపేసి క్లిప్ లాగా పెట్టేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. యూస్ఫుల్ వీడియో కాబట్టి అందరికీ షేర్ చేయండి. మీరు ఎంత షేర్ చేస్తే అంత మంచి లైక్స్ అనేవి మనకు వస్తాయి. చూసారా, మొత్తం అప్లై చేసేసుకున్నాం. అప్లై చేసుకున్న తర్వాత వీడియో ఇప్పుడు 1 అవర్ తర్వాత మనం హెడ్ బాత్ చేయడమే ఇంకా మిగిలింది. మొత్తం హెయిర్ మొత్తం అప్లై చేసేసుకున్నాను. ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళే ముందు ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకొని చక్కగా మార్నింగ్ లేచి హెయిర్ ప్యాక్ వేసుకొని తర్వాత మిగతా పనులు చేసుకుని హెడ్ బాత్ చేసేసుకుంటే చక్కగా ఫంక్షన్కి వెళ్లే ముందు హెయిర్ కూడా స్మూత్గా ఉంటుంది, అస్సలు చిక్కవదు. నా హెయిర్ కూడా అలానే ఉందండి, అస్సలు చిక్కుపడడం లేదు. హెయిర్ చాలా స్మూత్గా ఉంది. డికాషన్ అనేది 100% పనిచేసింది. నేను నా హెయిర్ మీద చూపిస్తున్నాను కాబట్టి 100% ఇది నిజమనమాట. సో ఇప్పుడైతే అక్కడ మనకి కొంచెం కొంచెం పఫ్ లాంటి జడలు వేసుకోవడం వల్ల హెయిర్ అనేది అక్కడ పోతుంది. ఇలా మనం హెయిర్ ప్యాక్స్ వేసుకోవడం వల్ల అక్కడ చిన్న చిన్న ఎంటుకలు అనేది వస్తాయి. సో ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. చూసారా, నా హెయిర్ అంతా ఎంత చక్కగా ఎర్రగా కనిపిస్తుంది కదా. వైట్ హెయిర్ అనేది చాలా వరకు లేదు. సో మొత్తం హెయిర్ అంతా ఎంత స్మూత్ గా ఉందో. హెడ్ బాత్ చేశాను. హెడ్ బాత్ చేసి తలార పెట్టుకుని చక్కగా జడేసేసుకున్నాను. పఫ్ చిన్నది పెట్టుకున్నానండి మీకు చూపిద్దామని. అంటే పఫ్ పెట్టుకుంటేనే తెలుస్తుంది కదా, వైట్ హెయిర్ సైడ్ సైడ్లు ఉంటాయి ఎక్కువ. సో ఇప్పుడు చూసారు, వైట్ హెయిర్ అనేది అస్సలు కనబడడం లేదు. నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఆ వైట్ హెయిర్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది వైట్ హెయిర్ అప్పుడే వచ్చేస్తుందా అన్నారు. సో దీనివల్ల అయితే అస్సలు వైట్ హెయిర్ అనేది ఎక్కడ కనిపించడం లేదు. నాకైతే ఈ రెమెడీ అనేది చాలా యూజ్ అయింది, ఈ టిప్ అనేది చాలా యూజ్ అయింది. మీకు కూడా యూజ్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో యూస్ఫుల్ వీడియో కాబట్టి if you like, like చేస్తారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. హెయిర్ చూసారా ఎంత షైనింగ్గా ఉందో. నేనైతే ఈ కుంకుడికే వాడలేదు, షీకే వాడలేదు, జస్ట్ షాంపూ పెట్టుకున్నాను లైట్గా, అంతేనండి. అప్పటికి నా హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంది కదా.
సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. నాకైతే కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మర్చిపోవద్దు. Please subscribe my channel, please support. అలాగే ప్లీజ్ లైక్, అలాగే షేర్ అండ్ కామెంట్ అన్నీ మర్చిపోవద్దు. కామెంట్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇకనైతే మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye.